Vidadala Rajini పిఏని అరెస్ట్ చేసేది కావాలని కష్టపూరితంగా నా పిఏని అరెస్ట్ చేశారు, ఇష్టం వచ్చినట్టు మా అరెస్టులు జరుగుతున్నాయి గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఏమండి, వైసీపీ వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారు. నిజం చెప్పాలంటే వాళ్ళ పిఏని ఇప్పుడు విడదల రజని గారి పిఏ సంగతేనేమో మీరు చెప్పేది. వాళ్ళ పిఏని అరెస్ట్ చేశారంటే చట్ట ప్రకారం వాళ్ళకి మా రూల్స్ని వాటి ప్రకారం అరెస్ట్ చేస్తారు. అంతేగాని ఆమె పిఏనే కావాలని అరెస్ట్ చేయడం కాదు. అక్కడ ఏదో లొసుగు ఉంది, అతని మీద ఒక కంప్లైంట్ ఉంది, ఆ కంప్లైంట్ ప్రకారం అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసినప్పుడు ఆమె నానాయాగి చేస్తుంది, మీడియాలో కనపడుతుంది పబ్లిక్కి. అరెస్ట్ చేసినప్పుడు పోలీసు అధికారులకు కానీ ఎవరికైనా విధులకు ఆటంకం కలిగించకూడదు. అలాంటిది ఆమె ఒక మాజీ మంత్రిగా కూడా చేసినాక ఆ మాత్రం చిన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదైతే లాజిక్ మిస్ అయిపోయి ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం ఏమాత్రం సబబు కాదు. ఆమె నిజంగా చెప్తుంటే అంతకుముందు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమందిని కారణం లేకుండా మహిళల్ని, ఆమె ఒక మహిళా మంత్రే కదా, కారణం లేకుండా మహిళలు రోడ్ల మీద కీడ్చుకొచ్చినప్పుడు ఈమెకేమి పట్ల, అదే రకంగా కార్యకర్తలు ఎలా చుట్టూ పోలీసులు పెట్టినప్పుడు ఈమెకేం పట్ల, అంటే కారణం ఇతను ఏదో తప్పు చేశాడని ఆ లొసుగు ఉందని చెప్పేసి ఇతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు ఈమె బయటకు వచ్చి నానా యాగి చేసి ప్రెస్ మీట్లు పెట్టేసేసి ఆమెకు కొంతమంది సపోర్ట్లు, ఫోన్లో పరామర్శలు ఇవన్నీ చేస్తున్నారు. చట్ట ప్రకారం చేసే వాటికి కూడా వీళ్ళు ఇంత చించుకుంటున్నారే. ఆ రోజు ఏ కారణం లేకుండా ఇళ్లల్లో ఉన్న వాళ్ళని బయటకి రాకుండా సెక్యూరిటీలు పెట్టి రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ గొంతు విప్పుతుంటే వాళ్ళ వాళ్ళని నానా యాగి చేసి కట్టిపడేసి కేసులు పెట్టి ఇప్పుడు కూడా కేసుల చుట్టూ ఏమీ లేకుండా ప్రజా సమస్యల మీద బయటకు వచ్చిన వాళ్ళ మీద ఇంత ఫోర్స్తో, పోలీస్ ఫోర్స్తో ఇంత ఇదిగా చేసి ఇవాళ వాళ్ళు ఆక్రమణలు చేశారు, వాళ్ళు కబ్జాలు చేశారు, వాళ్ళు అవినీతి చేశారని చెప్పేసి వాళ్ళ మీద ఆరోపణలు వస్తే ఆరోపణల విషయంలో అరెస్ట్ చేస్తుంటే ఎందుకు భయపడుతున్నారు మీరు? ఎందుకంత భయం మీకు? అవును, పోలీసులు పిలిచినప్పుడు వెళ్తాడు, నువ్వు కాపలా కాయాల్సిన అవసరం లేదు, నీ పిఏ కాపలా కాసేసి నువ్వు దాసేసి చేయాల్సిన అవసరం లేదు కదా, వెళ్తారు. లేదు అంటే అతను చేయలేదు అంటే బయటకు వస్తాడు. దానికి నానా యాగి చేసేసి ఏదో కావాలని చేశారని ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఒక మాజీ మంత్రి హోదాలో ఉన్న ఆమెకి ఏమాత్రం సబబు కాదని మేము చెప్తున్నాము.
ఈ గవర్నమెంట్లో పనిచేసిన అధికారులు కానీ ఎవరినైనా తప్పు చేస్తే నా గవర్నమెంట్ వచ్చిందంటే వాళ్ళని సినిమా చూపిస్తాను, పెద్ద సినిమా చూపిస్తాను, అది ఇదని మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి అలా మాట్లాడడం కరెక్టేనంటారు అసలు?
మాజీ ముఖ్యమంత్రి గారు అలాగే మాట్లాడతారండి. ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి విధ్వంసం అనే ఒక సినిమా చూపించారు. అక్కడ ఆయన గెలిచిన తర్వాత ఎక్కడ అభివృద్ధి లేకుండా విధ్వంసం సినిమా చూపించిన తర్వాత మళ్ళా ఇప్పుడు ఏదో సినిమా చూపిస్తానని అధికారులను బెదిరిస్తున్నారు. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్లో ఆయన అధికారులతో అభివృద్ధిలో సంక్షేమ పథకాలు అభి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు పని చేయించుతారు. కానీ ఆయన ఈ పనికి మాలిన సినిమాలు చూపిస్తా, ఆ సినిమాలు చూపిస్తానని చెప్పేసి అధికారుల్ని ఆయన గుప్పెట్లో పెట్టుకోవడం చంద్రబాబు నాయుడు గారికి చేత కదండి. కేవలం అధికారుల్ని వాళ్ళ ఏదైతే వాళ్ళ చట్ట ప్రకారం వాళ్ళు ఏదైతే రాష్ట్రానికి అభివృద్ధికి తోడ్పడే పనులు చేయించడంలో, అదే రకంగా సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ కావాలో మౌలిక వసతులు కల్పించడంలోనే చంద్రబాబు గారు నిమగ్నం అయి ఉంటారు. కానీ ఆయన ఇలా కక్షాపూరిత రాజకీయాలు చేయటం, ఆయన అప్పుడు అధికారులను అలాగే ఉపయోగించుకున్నాడు. ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అధికారులను ఉపయోగించుకొని కబ్జాలు చేయటము చూసే ఉంటారు. ధనంజయ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా మద్యం కుంభకోణంలో శ్రీలక్ష్మి గారిని ఇలా చేశారు. అధికారులను ఆయన ఆయన స్వార్థం కోసం, ఆయన డబ్బుల కోసం అధికారులను బలి చేయటం చూసాం. కానీ ఈ సినిమాలు అంటే ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సినిమా చూపిస్తాడు. అప్పుడు అధికారులను అలా బలి చేశాడు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అధికారులను కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేయకుండా వాళ్ళ విధులను ఆటంకం కలిగించి వాళ్ళు మళ్ళీ ఏదో సినిమా చూపిస్తాను బెదిరిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే గమనించాలి, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రజల విశ్వాసం మేరకు పనిచేయాల్సిన అవసరము ఆ ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. ఈయన ప్రతిపక్షంలో ఉండి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని ఈ మాజీ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఆయనకి ఏమాత్రం తగదని మేము చెప్తున్నాము.
ఇప్పుడు జగన్ సెక్యూరిటీ సరిగ్గా లేదు, జట్ కావాలని సెక్యూరిటీ తగ్గించారు, సెక్యూరిటీకి రేపు రక్షణ ప్రాణ రక్షణ ఉన్నందుకు అది ఇదని మాట్లాడుతుంది. దాని మీద
అండ్ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని గమనించి ఉంటారు, ఆయన అధికారం రావడం కోసం కోడికత్తి డ్రామా ఆడాడు, గులకరాయి డ్రామా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఎలక్షన్ టైంలో గులకరాయి డ్రామా ఆడాడు. అదే రకంగా మొన్న హెలికాప్టర్ని ఆయన హెలికాప్టర్లో ఎలా వచ్చాడో తిరిగి హెలికాప్టర్లో వెళ్ళాల్సిన వ్యక్తి కూడా హెలికాప్టర్లో వెళ్ళకుండా నాకు రక్షణ లేదని క్రియేట్ చేయడానికి ఏదో ఒకటి చేస్తున్నారండి ఆయన.